Hello friends, welcome to our channel. Friends, E P F O మెంబర్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ కొత్త ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రావడంతో ఈపీఎఫ్ఓ అనేది కొత్త నియమాలు అయితే మార్చబడ్డాయి ఫ్రెండ్స్. సో అంటే పదవీ విరమణ బెనిఫిట్స్, అలాగే ఓల్డ్ ఏజ్లో మంచి జీతాన్ని అందించడానికి అయితే ఇండియన్ గవర్నమెంట్ ఈపీఎఫ్ఓ వేతనాన్ని అయితే ప్రారంభించింది. మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఈపీఎఫ్ఓ ప్రతి సభ్యునికి ఒక యూఏఎన్ కూడా కేటాయిస్తుంది, అంటే మనం జాబ్లో జాయిన్ కాగానే. సో ఇది అయితే అందరికీ తెలిసిన విషయం. అయితే నేటి నుంచి ఈపీఎఫ్ఓ బిగ్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ నిబంధనలతో కొత్త ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఒక వ్యక్తి ఉద్యోగం మారితే అతని ఈపీఎఫ్ఓ ఖాతా ఆటోమేటిక్గా ఈపీఎఫ్ఓ ఖాతా ఆటోమేటిక్గా కొత్త కంపెనీకి అయితే ట్రాన్స్ఫర్ చేయబడుతుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పటి వరకు ఖాతాదారుడి ప్రమేయం మేరకు మాత్రమే ఈపీఎఫ్ఓ న్యూ ఐడికి అయితే అంటే కొత్త కంపెనీకి మార్చే అవకాశం అయితే ఉండేది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఆ నిబంధన అయితే ఈపీఎఫ్ఓ అనేది మార్చేసింది. అంటే మనం ఓల్డ్ కంపెనీ నుండి న్యూ కంపెనీకి జాయిన్ అయితే ఆటోమేటిక్గా న్యూ కంపెనీకి మన old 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 company amount అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇది నిజంగా ఈపీఎఫ్ఓ ఖాతాదారులకైతే పెద్ద అప్డేట్ అనుకోవచ్చు, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఈ నిబంధన వల్ల ఉద్యోగాలు మారుతున్నప్పుడల్లా, అంటే మనం ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి చేంజ్ అయినప్పుడల్లా మీ ఈపీఎఫ్ఓ ఖాతాను బదిలీ చేయడానికి అంటే మా మాన్యువల్గా దరఖాస్తు చేయాల్సిన అవసరాన్ని అయితే సో ఇది తీర్చేస్తుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అంటే ఒక మనకు ఒక వర్క్నెస్ అనేది కూడా తగ్గిస్తుందని చెప్పొచ్చు. ఓల్డ్ కంపెనీ నుండి మీ ఈపీఎఫ్ఓ బ్యాలెన్స్ న్యూ కంపెనీకి అయితే ఆటోమేటిక్గా అది చదే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది ఈ అప్డేట్ మాత్రం చాలా గుడ్ అప్డేట్ అనుకోవచ్చు. దీనివల్ల ఈపీఎఫ్ఓ మెంబర్స్కి అంటే అదనపు పని భారం కూడా తగ్గుతుంది. సో మనం కొత్త కంపెనీకి చేంజ్ చేంజ్ అయినప్పుడల్లా మనం అకౌంట్ ఓపెన్ చేసుకొని మళ్ళీ ఓల్డ్ కంపెనీ యొక్క అమౌంట్ అంతా న్యూ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం లేకుండానే సో ఆటోమేటిక్గా న్యూ కంపెనీకి అయితే బదిలీ అయిపోతుంది. సో ఈ న్యూస్ ఇంకా ఈ ఈపీఎఫ్ఓ నుండి అయితే సో కొంచెం అఫీషియల్గా రావాల్సి ఉంది ఫ్రెండ్స్. ఇది వస్తున్న అప్డేట్ మాత్రమే. ఈపీఎఫ్ఓ నుంచి కొత్త అఫీషియల్గా రాగానే మీకైతే ఒక వీడియోని అయితే పోస్ట్ చేస్తాను. సో ఈ అప్డేట్ వస్తే మాత్రం ఈపీఎఫ్ఓ మెంబర్స్కి అయితే చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈపీఎఫ్ఓ మెంబర్స్ అయితే ఎవ్రీ మంత్ ఎంప్లాయీస్ మరియు కంపెనీ ట్వెల్వ్ పర్సెంట్ యాడ్ చేయడం అయితే జరుగుతుంది కదా ఫ్రెండ్స్. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, పాస్బుక్ గురించి మేము ప్రీవియస్ ఇయర్ కూడా చెప్పాను. సో సాలరీలో ట్వెల్వ్ పర్సెంట్, కంపెనీ కూడా అదే మొత్తంలో ట్వెల్వ్ పర్సెంట్ అయితే యాడ్ చేస్తుంది. సో ఇందులో ఎయిట్ పాయింట్ థర్టీ త్రీ ఉద్యోగుల పెన్షన్ స్కీమ్కి అయితే యాడ్ అవుతూ ఉంటుంది. సో మిగిలిన త్రీ పాయింట్ సిక్స్టీ సెవెన్ అయితే మన ఈపీఎఫ్ ఖాతాలో యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈపీఎఫ్ఓ వడ్డీ రేట్ అనేది ఎవ్రీ ఇయర్ ప్రకటించడం అయితే జరుగుతుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వడ్డీ రేటు మాత్రం eight point twenty five percent అయితే ఎవ్రీ ఇయర్ మార్చి థర్టీ వన్లో అయితే ఎంప్లాయీస్ ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. సో అయితే ఈ వీడియో ద్వారా నేను చెప్పవలసింది ఏంటంటే, మనం ఒక ఓల్డ్ కంపెనీ నుంచి న్యూ కంపెనీకి చేంజ్ అయినప్పుడు అయితే మనం మళ్ళీ మన అకౌంట్ ఓపెన్ చేసుకొని ఓల్డ్ కంపెనీ యొక్క అమౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. సో ఆటోమేటిక్గా అనేది న్యూ కంపెనీకి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఈ అప్డేట్ అనేది అఫీషియల్గా ఈపీఎఫ్ నుంచి రాగానైతే నేను ఒక వీడియోని అయితే పోస్ట్ చేస్తాను. సో ఈ అప్డేట్ వస్తే మాత్రం ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, అంటే మీకు విత్డ్రా చేయాలనుకున్న ఈపీఎఫ్కి సంబంధించి ప్రతి ఒక్క అప్డేటు మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దానికి అయితే మీరు మెసేజ్ చేయండి. సో సర్వీసెస్ అయితే మనం చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో వినేస్తున్నది లైక్ చేయండి. అంతేకాకుండా మన వీడియోని సపోర్ట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేసి డైలీ ఫాలో అవుతుండండి. Thank you thank you for watching.